చాలా ముఖ్యంగా ఏ ఇంటికి లబ్ధి చేకూరింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాకు మేలు జరిగింది అనే ఆలోచనతో ఉన్నారు. అలాగే శాంతియుతంగా కూడా ఈ పట్టణం ఉంది, భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందుతుంది రాయచోటి అన్నటువంటి వాళ్ళు ఆశలు పెట్టుకున్నారు. ఆశలు ఒమ్ము కానికుండా భవిష్యత్తులో పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఈ 4.5 సంవత్సరంలో ఎంత మంచి చేసామని చెప్పి కూడా ప్రజలకు వివరిస్తూ, కరోనా లాంటి మహమ్మారి సమయంలో ఏ రకంగా ప్రజలకు అందుబాటులో ఉన్నామని తెలియజేస్తూ ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇందుకు సహకరిస్తున్నటువంటి మా వైఎస్ఆర్సీపీ నాయకులు, మా కౌన్సిలర్లు కానీ, మున్సిపల్ చైర్మన్ గారు కానీ, మిగిలిన నాయకులందరూ కూడా హృదయపూర్వకంగా వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు పార్టీలో చేరినటువంటి గౌరవనీయులు షాకీర్ అన్న గారు కానీ, మా రాకెట్ బిర్యానీ సంబంధించిన వాళ్ళు కాదు, మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఎప్పుడూ కూడా గౌరవిస్తామని కూడా తెలియచేయడం జరిగింది. రంజాన్ మాసం షురు అవుతుంది. ఈ రంజాన్ మాసంలో కూడా మాకందరికీ కూడా ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరడం జరిగింది. టౌన్లో ఇప్పుడు గతంలో కంటే కూడా మేలైన వెలిగిన నీళ్ళతో ఇంకా నీటి కొరత కొంచెం ఉంది. దాని రాబో ఒక సంవత్సరంలో పూర్తిగా ప్రతి ఇంటికి ప్రతిరోజు నీళ్ళు వచ్చే విధంగా కూడా పని స్టార్ట్ అయింది. అది ఒక సంవత్సరం లోపల కంప్లీట్ చేస్తానని చెప్పి ఈరోజు ప్రజలకు మాట ఇచ్చాను. ఆ మాట కూడా నిలబెట్టుకుంటాను. ఇది ఒకటి ఆలోచన చేయమంటున్నా. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మేలు చేశాడు కాబట్టి ఆయన ధైర్యంగా నేను ప్రజల దగ్గరికి ఒక్కరిగా వెళ్తాను, ప్రజలతో పొత్తు పెట్టుకొని వెళ్తాను అని చెప్పి 175 సీట్ల కోసం వస్తున్నాడు. మరి మిగిలిన వాళ్ళు జనసేన పొత్తు కావాలంటున్నారు. నరేంద్ర మోడీ ఇంటి బయట కూర్చొని 3 రోజుల నుంచి ఢిల్లీలో బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి రాష్ట్రానికి మేలు చేయకుండా, ప్రజలకు మేలు చేయకుండా వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మేలు చేశారు కాబట్టి ఈరోజు ధైర్యంగా ఒంటరిగా వస్తున్నాడు. ఈ రాజకీయ పార్టీలు అన్ని కలుపుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి వచ్చిందంటే ఆయన ప్రజలకు ఏమి చేయలేదని, ప్రజలు తనతో ఉండాలని నమ్మకం లేక భయంతోనే వీళ్ళ అన్ని రాజకీయ పార్టీలను కాళ్ళు పట్టుకొని వాళ్ళ ఇళ్ళ బయట కూర్చొని ఈరోజు ఢిల్లీలో నరేంద్ర మోడీతో పాటు కానీ లేకపోతే మరి అమిత్ షాతో వాళ్ళ ఇళ్ళ బయట కూర్చొని రోజుల తరబడి అక్కడ వెయిట్ చేసినటువంటి వీళ్ళు ఒక రాజకీయ పార్టీ కిందకే రారు. ఒక రాజకీయ పార్టీ అంటే ధైర్యంగా మాది పలాని పాలసీస్ ఉన్నాయి, పలాని మంచి పనులు చేశాం, ఆ మంచిని చూసి ఓటేయండి, మేము ఇవి చేసామా లేదా అని చెప్పి ప్రజలతోనే అడిగిపించి చేసినట్టుగా ప్రజలకు గుర్తించే విధంగా మంచి చేసినటువంటి ప్రభుత్వం కాబట్టి ప్రజల అండదండలు ఉంటాయి. మన రాష్ట్రంలో అత్యధికంగా why not 175 అనేటువంటి కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దేవుడి దీవెనలు, ప్రజల దీవెనలు దండిగా కనిపిస్తున్నాయి పుష్కలంగా. ఆయన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.